హాయ్ అండి. నిన్న నేను ఆఫీస్ నుంచి ఇంటికి రిటర్న్ వస్తుంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ అని ఉంది. థౌజండ్కి టూ టాప్స్ అన్నారు. సరేలే చూద్దామని చెప్పేసి వెళ్ళి చూస్తే, తీరా చూసి ఊరికే వస్తామా చెప్పండి మనము? ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే తీసుకొని వస్తాం కదా. నేను ఈ టూ టాప్స్ తీసుకున్నానండి. ఇవి థౌజండ్కి రెండు, టాప్, బాటమ్ అండ్ చున్నీ. ఇది త్రీ పీస్ సెట్. ఇది లైట్ కలర్, కనకాంబరాల లైట్ కలర్ ఇది. ఇది వచ్చేసి టాప్, ఇది బాటము, ఇది చున్నీ. చున్నీ టూ కలర్స్ కాంబినేషన్లో ఇచ్చారు. నాకు కొంచెం వర్తే అనిపించింది. ఫైవ్ హండ్రెడ్కి ఏమొస్తుందండి ఈ రోజుల్లో? అది కూడా three piece set, daily wear, office వేర్కి వేసుకోవచ్చు. మరి అంత ఏంటిది క్వాలిటీ మరీ బ్యాడ్గా అయితే లేదు, పర్వాలేదు, not so bad, బాగానే ఉంది, వేసుకోవచ్చు డైలీ వేర్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ. నచ్చిందా? నచ్చితే ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకొకటి సెకండ్ వన్ వచ్చేసి ఇది. ఇది కూడా లైట్ కలరే, గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. ఇది టాప్ అండ్ బాటమ్ ఇది. ఇది చున్నీ. నాకు దీంట్లో చున్నీ బాగా నచ్చింది, లైట్ కలర్ అండ్ పెద్దగా కూడా వచ్చింది. యాజ్ యూజువల్ చున్నీస్ పెద్దగా ఉంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా. ఇవి థౌజండ్కి రెండు వర్తో కాదో మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకొకటి థర్టీన్ ఫిఫ్టీలో కూడా టూ డ్రెస్సెస్ అని చెప్పింది. నేను దాంట్లో ఒక ఒకటి తీసుకున్నాను. అది వచ్చేసి ఇది. ఇది టాప్. ఇప్పుడు టాప్లో క్రాస్ కటింగ్ వస్తుంది కదా, అది ఇప్పుడు ట్రెండ్ బాగా నడుస్తుంది. ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి నేను తీసుకున్నాను. ఇది వచ్చేసి టాప్. ఈ నెక్ మోడల్ నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇది బాటము. ఇది కాటనే, ప్యూర్ కాటన్ ఇది. సిక్స్ ఫిఫ్టీ ఇది. థర్టీన్ ఫిఫ్టీకి రెండు అని చెప్పింది. సో నేను దీంట్లో ఒక పీస్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇది చున్నీ. చున్నీ కూడా బాగానే ఉంది, పెద్దగా. వన్ సైడ్ అంటే వన్ సైడ్, టూ సైడ్స్ అంటే టూ సైడ్స్ వేసుకోవచ్చు. So top, bottom and chunni. చూసేసారు కదా త్రీ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి అని మీరు కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. Please like and subscribe to my channel.